హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పాప తెల్లవార లేవగానే టీవీ అయితే వేసిమందండి. బొమ్మలు కావాలంట, అందుకని బొమ్మలు పెట్టాను. నేను బొమ్మలు చూస్తుంది, నేనైతే లేచి ఇల్లు అయితే ఊడ్చేసాను, ఊడ్చుతున్నాను. ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఈరోజు నవంబర్ నైన్ ఆదివారం కదండి. ఈరోజు త్రిమూర్తులు పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ఇల్లు అయితే ఊడు ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను. తర్వాత అయితే వాటర్ అయితే వచ్చింది, వాటర్ అయితే పట్టేసుకున్నాను. తర్వాత కర్రీ అయితే బంగాళదుంప బఠానీ అనమాట, గ్రీన్ బఠానీ కర్రీ అయితే వండేసుకున్నాను. వండేసుకొని పక్కనైతే రైస్ అయితే పెట్టుకున్నాను. తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసాక మా పాప చూడండి, త్రిమూర్తుల పూజ అన్నాను కదండి, అట్లా కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము.
కదా.
పాప చూడండి ఎంత తొందరగా లేచి పరిగెడుతుందో. వెంట తనకు ఫోన్ అంట, ఫొటోస్ తీస్తుందంట. హాయ్ చెప్పమని చెప్తుందమ్మ, హాయ్ చెప్పు అంటుంది. వాళ్ళ నాన్న కోసం అనమాట అక్కడ నించున్నాము. చూస్తుందా నాన్న వస్తున్నారా లేదా అని. ఇక తర్వాత అయితే ఇంటికి అయితే వచ్చేస్తాము. లోపలైతే మాప్ పెట్టేసుకున్నాను, బయట కూడా కడిగేసుకుంటున్నాను కడిగేసుకున్నాను. పా మా పాప చూడండి, వాళ్ళ నాన్నకి వాటర్ అడిగితే వాటర్ పడుతుంది అనమాట. తను వాళ్ళ నాన్న ఏమన్నా ఇవ్వట్లేదు, నేను పడతాను అని చెప్తుంది.
నిద్రపోయానండి, ఎలా ఉండిపోయాను.
ఇంకా తర్వాత అయితే పూజకి అయితే రెడీ అయిపోయాము. నేనైతే రెడీ అయిపోయి పీటకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టును బియ్యం బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాము పీటకి. పూజకి రెడీ అవుతున్నాము.
పీట చుట్టూ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పీటకు చూడండి కుంకుమ పెట్టలు అయితే పెట్టేసుకున్నాను. చూడండి బొట్లు అయితే పెట్టుకోవాలి. వైట్ బొట్లు పెట్టేసుకున్న తర్వాత పీట ఇలాగా అలంకరించుకోవాలి. అలంకరించేసుకున్న తర్వాత మనం ఫోటో పెట్టుకునే పెట్టుకునే ముందు బియ్యం అయితే కిందన వేసుకోవాలి. కిందన వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోటో అయితే పెట్టుకోవాలి. ఫోటో పెట్టుకొని పువ్వులు అయితే ఇలాగా దండ అయితే గుచ్చానండి, వైట్ మందారం పువ్వులు. తర్వాత చెంబులు మూడు చెంబులు తీసుకొని ఇలాగా చుట్టూ పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత వినాయకుడిని అయితే చేసుకొని పసుపు వినాయకుడిని అయితే చేసుకొని పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకోవాలి. తర్వాత అక్షింతలు వేసుకోవాలి. పువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే వినాయకుడిని అనేది త్రిమూర్తులకి ఎడమవైపు ఉంచాలంట. పెట్టేసుకున్నాం. తర్వాత ప్రమిదల్లో ఆయిల్ వేసుకొని ఒత్తులు కూడా వేసేసాను, వెలిగించలేదు ఇంకా అంతే. మర్రాకులు అయితే తెచ్చారు మా వారు. మర్ర మర్రాకులు అయితే పెడుతున్నాను. అయిపోయింది. ఇప్పుడు మూడు చెంబులు తీసుకున్నాను కదా, దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అక్షంతలు వేసుకొని కాయిన్స్ వేసుకోవాలి. కాయిన్స్ వేసుకొని అప్పుడు ఆకులు పెట్టుకొని కొబ్బరికాయలు అయితే పెట్టుకోవాలి. చూడండి ఆకులు అయితే పెట్టుకున్నాను కలసంలాగా. ఇప్పుడు కొబ్బరికాయలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న కొబ్బరికాయలు అయితే పెట్టేసుకుంటున్నాను.
మూడు కలసాలు అయితే రెడీ చేసుకున్నాను నేను. కలసాలు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు నూనె వేసుకొని ఒత్తులు అయితే వేసుకున్నాం కదా, అవి అయితే వెలిగించుకోవాలి. నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, అలాగే ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు. దీపాలు అయితే వెలిగించేసాను. వినాయకుడికి తాంబూలం అయితే ఇచ్చేసాను. తర్వాత ముగ్గురికి తాంబూలం అయితే రెడీ చేస్తున్నానండి. రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, చెక్క, కాయిను, రూపాయి కాయిను, అలాగే పువ్వులు కూడా తాంబూలం అయితే పెట్టాను. పెట్టేసుకున్నాను నేనైతే. ప్రసాదాలు కూడా పెట్టేశాను. పప్పు వడ వడపప్పున చలిమిడి చలిమిడి చేశాను. తర్వాత పళ్ళు అయితే ఏ పళ్ళు అయితే ఉన్నాయో అవి పెట్టుకున్నాను. తర్వాత అటుకులు, అలాగే శనగపప్పు, అలాగే బెల్లం కూడా పెట్టుకున్నాను. దేవుడికి త్రిమూర్తులకి అవి చాలా ఇష్టం. తర్వాత అయితే ప్రసాదం పెట్టేసాక ఊదొత్తులు అయితే వెలిగించేసాను. తర్వాత కథ అయితే ప్రారంభం అయిపోయింది. మా పాప చూడండి చక్కగా కూర్చుందనమాట. హారతి అయితే ఇచ్చేసాం లాస్ట్లో. పాప చూడండి హారతి తీసుకోవడానికి కాలిపోయింది. అలా దండం పెట్టుకుంటుంటే ఆడ కూర్చొని చదివేస్తుంది చూడండి. అలా దండం పెట్టడం తినడం దండం పెట్టుకోవడం చూసి వచ్చిందనమాట ఇటు. అది చూడండి, తను కూడా దండం పెట్టేసుకుంటుంది. చూడండి, బుక్ పట్టుకుని మరి దండం పెట్టేసుకుంది. తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డిన్నర్ చేయాలి కదా, ఆకులో తింటున్నాము. చూడండి, డిన్నర్ కూడా అయిపోయింది. మా పాప చూడండి ఎలా పడుకుందో. Okay, thank you for watching. Please subscribe, like.